వెడవనూరు మండల కేంద్రం పేద రైతులను అదుకున్న కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి చొరవతో పంట కాలువలను విపిఆర్ కన్స్ట్రక్షన్ సౌజన్యంతో శనివారం పూడిక తీత కార్యక్రమం మండల ఇన్ఛార్జ్ అడపన శ్రీధర్ రెడ్డి రాష్ట్ర కార్యదర్శి సత్యవోలు సత్యం రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు ఈ సందర్భంగా దళితులు మాట్లాడుతూ పంట కాలువ సమస్యపై ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లిన వెంటనే ఆమె వెంటనే స్పందించి పేదలను ఆదుకోవటం ఎంతో సంతోషకరమైన విషయమని కొనియాడారు ఎమ్మెల్యేకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు విడవలూరు మండల కేంద్రం పేద రైతులను ఆదుకున్న శనివారం పూడిక తీర్చ కార్యక్రమం మండల ఇన్ఛార్జ్ అడపల శ్రీధర్ రెడ్డి ఐటీడీపీ రాష్ట్ర కార్యదర్శి సత్యవోలు సత్యం రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు ఈ సందర్భంగా దళితులు మాట్లాడుతూ పంట కాలువ సమస్యపై ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లిన వెంటనే ఆమె వెంటనే స్పందించి పేదలను ఆదుకోవటం ఎంతో సంతోషకరమైన విషయమని కొనియాడారు ఎమ్మెల్యేకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు సాధారణంగా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొని వచ్చి గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమ కార్యక్రమాలు చేయటం రాష్ట్రం అంతా పరిపాటి అది మామూలు సర్వసాధారణమైన విషయం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా అదే జరిగేది ప్రభుత్వం ఇచ్చే నిధులు కాలువలు దొవ్వాలంటే నీరు చెట్టును లేకుంటే ఓఎన్ఎంఓ ఇటువంటి నిధుల నుంచి ప్రభుత్వం గ్రాంట్ శాంక్షన్ చేస్తే కాంట్రాక్టర్లు చెప్పి కాలువలు దొవ్వించి రైతులు నీళ్లు పారిచ్చేదంతా రాష్ట్ర వ్యాప్తంగా సర్వసాధారణ జరిగే విషయమే ఇది కానీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక కోవురు నియోజకవర్గానికి ఒక ప్రత్యేకత ఉంది ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా ఎమ్మెల్యేగా ప్రశాంతిరెడ్డి గారు ఎన్నికైన తర్వాత ప్రభుత్వం నుంచి వచ్చే నిధుల్ని ఉపయోగిస్తా కూడా దానికి పాను కావాల్సినటువంటి ఆగిపోయిన పనుల్ని వాళ్ళ సొంత నిధులతో విపిఆర్ ఫౌండేషన్ ద్వారా సొంత నిధులతో కాలువలు దొవ్వించటము డ్రైన్స్ చేయించటము ఇంకా ఇతరత్ర ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తా ఈ నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ఒక అగ్రగామి నియోజకవర్గంగా తీర్చిదిద్దటంలో ఎమ్మెల్యే ఎంపీ గారు ప్రజలకు అండగా ఉంటూ సహాయ సహకారాలు అందిస్తున్నారు అనేది ఈ విషయం ద్వారానే రుజువైంది దాదాపు ఇప్పుడు మనం నిలబడుకో ఉండేటటువంటి కాలవ నేను చిన్నప్పుడు ఎప్పుడో ఐదో తరగతి ఆరో తరగతి చదివేటప్పుడు ఆ రోజుల్లో తవ్వారంట అంటే దాదాపు ఇరవై ఏడు సంవత్సరాల క్రితం తర్వాత ఇప్పటికీ ఈ కాలవ పూడిక తీసేదానికి ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా నోచుకోవాలా ఇటు ఈ వీళ్ళు ఈ హరిజనవాడకు సంబంధించిన వాళ్ళు ఇటీవల మా దృష్టికి తీసుకొని వస్తే ఎమ్మెల్యే గారు గ్రీవెన్స్కి ఇడవులూరు మండల ఎంపీడీఓ ఆఫీస్కి వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారికి ఆ దృష్టి వీళ్ళు తీసుకువచ్చినప్పుడు ఎమ్మెల్యే గారు స్పందించి నేను చూస్తానని అక్కడే వీళ్ళకి మాటిచ్చారు మాటిచ్చి ఎమ్మెల్యే గారు నెల్లూరులో ఇంటికి పోయారో లేదో కానీ శ్రీధరన్న ఎమ్మెల్యే గారి కారులోనే ఉన్నారు రెండు రోజుల్లో మీకు బండి టూ హండ్రెడ్ వస్తుంది వాళ్ళకి చెప్పమని ఎమ్మెల్యే గారు చెప్పమన్నారని అని అన్న మేము చెప్తే వీళ్ళందరికీ కూడా ఒక రెండు రోజుల్లో పెడతామన్న ఎమ్మెల్యే గారి ఆఫీస్ నుంచి శ్రీధర అన్న చెప్పాడు అని చెప్పాము చెప్పిన మాట ప్రకారం రెండు రోజుల్లో హిటాచ్ తీసుకువచ్చి ఈ కాలవ పనులు చేయిస్తున్నాం నిజంగా ఇది ఎమ్మెల్యే గారు ఎంపీ గారు ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించటము కోవూరు నియోజకవర్గ ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం ఇది ఇటువంటి ఎమ్మెల్యేలు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఎక్కడ కూడా దొరక సొంత నిధులతో పెట్టాల్సిన అవసరం ఎమ్మెల్యేలకి ఏముంటుంది కానీ మా మేడం ఆ విధంగా కాదు ప్రజా సమస్యలు ఆమె దృష్టికి వస్తే ప్రభుత్వం నుంచి వచ్చే నిధులకు పోలు ఇంకా మిగిలి ఉండే పనులు ఉంటే సొంత నిధులు పెట్టైనా ప్రజా సమస్యలు నేను తీరుస్తాను అనేది ఆమె లక్ష్యం నిజంగా మేము కూడా అదృష్టమే మేము నాయకులుగా గ్రామాల్లో ఉన్నప్పుడు ఒక సమస్యని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకు ప్రజా సమస్యని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకోపోతే స్పందించిన విధానం నిమిషాల్లో గంటల్లోనో ఆ సమస్యని పరిష్కారం చేస్తుందో చూడు మేము వీళ్ళకి చెప్పుకునేదానికి కూడా ఉంటుంది మేము వాళ్ళకి పోయి అమ్మ మీరు మా దృష్టికి తీసుకువచ్చిన సమస్యని మేము పరిష్కరించామనే ఆనందం మాకు కూడా ఉంటుంది అది చెప్పిన తర్వాత నెలలు సంవత్సరాలు గడుస్తున్నా కూడా మేము వాళ్ళకి చెప్పుకోలేము నిమిషాల్లో పనులు అయిపోయి కారు ఇంటికి పాకముందే మాకు ఫోన్ చేస్తాడు శ్రీధర్ అన్న మీ పని అయిపోయింది మేడం గారు బండి పంపిస్తా ఉన్నారు మీరు రెండు రోజుల్లో వస్తుందని వాళ్ళకి చెప్పండి రెండు రోజుల్లో బండి పెడతామని చెప్పి అందుకని అదృష్టం ఏం కావాలి నాయనా ఇటువంటి ఎమ్మెల్యే దొరకటం నిజంగా అదృష్టం అది తరతరాలు కూడా ఈ ఎమ్మెల్యే గారి సేవల్ని గుర్తుంటాయి నియోజకవర్గం రుణపడి ఉంటుంది మేమంతా కూడా రుణపడి ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఇంతటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఈ పని పూర్తి చేయిస్తున్నటువంటి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా ప్రజల తరఫున మూడు వందల యాభై మంది రైతులు దీని కింద ఉన్నారు నూట ఎనభై ఎకరాలు ఉందని చెప్తున్నారు వీళ్ళందరికీ చాలా ఉపయోగము పంటలు ఎండిపోయాయి కరెంటు సమస్య ఉన్న దానివల్ల పంటలు ఎండిపోయాయి కాలువ చూస్తే నీళ్లు వచ్చేదిలో పూడికి ఎండిపోయాయి ఇది శ్రీధరన్న ఎమ్మెల్యే గారి సహకారం మరువలేదు అది మేము ఇక్కడ ఈ జన్మలో వీళ్ళంతా మర్చిపోతారేమో కానీ మేమైతే మర్చిపోం అటువంటి పని మాకు చేసి పెట్టారు వాళ్ళు మా దృష్టికి వస్తే మేము సంతోషం వాళ్ళకి చెప్తున్నాం ఈరోజు మన హరిజన్ వాళ్ళు రెండు హరిజన్ వాళ్ళు అందరికీ ఇక్కడ నూట ఎకరాలు ఉంది వాళ్ళకి నీళ్ళు పారక ముప్పై సంవత్సరాల నుంచి బోర్లతో కొట్టుకొని సగం పండి సగం పండగా ఉంటే మన ప్రశాంత్ రెడ్డి గారి ఎమ్మెల్యే గారికి చెప్పుకున్నారు చెప్పుకుంటూ ఆమె ఇమీడియట్లుగా సేధర్ రెడ్డికి ఇన్ఛార్జి రెడ్డి చెప్పి పంపించమని చెప్తే ఆయన కూడా దాని మీద ఇంట్రెస్ట్ తీసుకొని ఒకటిన్నర రోజుల్లోనే పంపించాడు దీన్ని తువితే ఇంకా ఆమె ఆమెను ఇంకా ముప్పై సంవత్సరాలు మర్చిపోరు ఆమెను కానీ మా ఇన్ఛార్జి సేధర్ రెడ్డిని కానీ అందరు ఉన్నారు ఆడ మొగ మొత్తం ఎంత హ్యాపీగా ఈరోజు తింటున్నారంటే వాళ్ళ పుణ్యమేను కాబట్టి అందరికీ మంచి జరుగుతుంది అందులో అర్జెన్స్కి ఎక్కువగా హరిజన్స్ ఒక్కరో ఒకరో ఇద్దరు కూడా ఉన్నారో లేరు ఒక గౌన్ ఉన్నాడు అంతే ఆ కోసం మొత్తం ఎస్సీలు వాళ్ళందరికీ మేల్ చేసినట్టు మనం ప్రశాంత్ రెడ్డి గారికి మేము ఇక్కడ గత మా పెద్దోళ్ళ కాలం నుంచి కూడా గత వంద సంవత్సరాల నుంచి వ్యవసాయం చేసుకుంటున్నారు కానీ నీళ్ళు లేక ఎంతో బాధపడే వాళ్ళమే కానీ మాకు తెలియనప్పుడు ఎప్పుడో దువ్వారంట మాకైతే తెలీదు మాకు తెలిసినప్పటి నుంచి సాయకాలం అయితే ఎప్పుడూ తవ్వలేదు నీళ్ళు లేక మేము ఎంతో ఇబ్బంది పడేవాళ్ళమే అందరికీ నాలుగు పుట్లు పండుతున్నాయి ఐదు పుట్లు పండుతున్నాయి అంటే మేము రెండు పుట్లే పండించుకునే వాళ్ళమే ఎంతో బాధపడే వాళ్ళమే కానీ ఎన్నో సార్లు మందిని అడిగాము కూడా మాకు సాయి కాలువ దవ్వండి అని ఎంతో మంది రెడ్ల దగ్గరికి వెళ్ళాము అడిగాము కానీ మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మేము ఈ ప్రభుత్వ రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి సార్ మాకు ఇలా కాలువ దవ్వండి మాకు రెండో కారు ఇచ్చున్నారు నీళ్లు లేవని ఎంతో అడిగిన తర్వాత అడగంగానే వాళ్ళు కూడా దానికి ప్రత్యుత్తరం ఇచ్చి మేడం దగ్గరికి వెళ్ళండి వాళ్ళ దగ్గర మేడం రేపు మీటింగ్కి వస్తుంది అందరూ కలవండి మేడం అడగండి అని చెప్పారు మేము అందరం వెళ్ళి మేడం దగ్గర అడిగాము మేడం తల్లి మేము అడగంగానే మేడం స్పందించి వెంటనే తల్లి ఎవరితో మాట్లాడాలో వాళ్ళందరితో మాట్లాడి తొందరగా శ్రీధర్ రెడ్డి గారితో పిలిచి అతనితో మాట్లాడి వాళ్ళకి అందరు హరిజిన్లు వాళ్ళకి తొందరగా వాళ్ళు పని చేయండి వాళ్ళు ఫలాలు వేసుకోవాలా అని చెప్పంగానే రెడ్డి గారు కూడా వచ్చి ఎంతో మాకు ముందుకు వచ్చి ఒకటిన్నర రోజులో మాకు బండి పెట్టి మాకు పని ఎంతో చేపిస్తున్నారు మేడం గారు రుణము మా కుటుంబాలు ఉన్నంతకాలం మేడం గారిని అనుకుంటానే ఉంటారు ఆమె చేసిన మేలు అయితే మేమైతే మర్చిపోలేము ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఎంతో స్పందించి మాకు ముందు వచ్చి పనిచేసినందుకు వాళ్ళందరికీ మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ మేడం కొరకు ధన్యవాదాలు తెలుపు